ఫ్రెండ్స్, హైదరాబాద్లో దారుణం, హీరోయిన్ పై గ్యాంగ్ రేప్. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలామందికి తెలియజేసే అవుతాం. అసలు హైదరాబాద్లో ఎందుకంత దారుణం జరిగింది, ఎందుకు హీరోయిన్ పై గ్యాంగ్ రేప్ జరిగింది అనే విషయాలు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, పద్దెనిమిదిన ఓ షాప్ ఓపెనింగ్ నిమిత్తం హైదరాబాద్కు బాలీవుడ్ నటి వచ్చింది. మసబ్ ట్యాంకు సమీపంలోని శ్యామ్ నగర్ కాలనీలో ఓ అపార్ట్మెంట్లో రాత్రి స్టే చేసింది. అదే రోజు రాత్రి ఇద్దరు గుర్తు తెలియని యువకులు ఆమె రూమ్లోకి చొరబడ్డారు. తమకు సహకరించాలని ఒత్తిడి చేశారు. ఎక్కడ పడితే అక్కడ తాగుతూ అసభ్యంగా ప్రవర్తించారు. ఈ క్రమంలోనే ఆమె నోట్లో గుడ్డలు కుక్కి అత్యాచారం చేసేందుకు ప్రయత్నించారు. అయితే దానికి ఆమె ఒప్పుకోకపోవడంతో కాళ్ళు చేతులు కట్టేసి ఆమె బ్యాగులో నుండి నగదు, బంగారం తీసుకుని పారిపోయారు. దీంతో భయాందోళనకు చెందిన నటి హుటాహుటిన పోలీసులకు సమాచారం ఇచ్చి కంప్లైంట్ చేసింది. నటి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అయితే తన స్నేహితురాలు కావడంతోనే నటి హైదరాబాద్కు వచ్చిందని పోలీసులు నిర్ధారించారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. కాగా కొన్ని గంటల క్రితమే సికింద్రాబాద్లో ఎంఎంటీఎస్ ట్రైన్లో యువతపై అత్యాచార యత్నం జరిగింది. రైలు బోగీలో ఒంటరిగా ఉన్న యువతపై ఓ యువకుడు అత్యాచార యత్నానికి పాల్పడ్డాడు. అతని నుంచి తప్పించుకునే ప్రయత్నంలో బాధితురాలు రైలు నుంచి బయటకు దూకింది. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.